భారత్ జోడో అభియాన్ యాత్ర తరఫున మరోసారి మీ ముందుకు రావడం జరుగుతుంది.
ఏ పిఎస్ గానే ఉన్నాయి.
ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పాలి పది సంవత్సరాల సంధి పాలిస్తూ ఉంది.
జర జర ఊటాకి చెప్పాలి.
పది సంవత్సరాలలో చాలా వరకు కుళ్ళు కుతంత్రాలతోటి ప్రభుత్వం పాలించింది. అదేవిధంగా కులము మతము అనే పేరుతోటి విడదీసి ఈరోజు అందరినీ అంటే చిన్నాభిన్నం చేయడం జరిగింది. ముఖ్యంగా రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగం ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళను ఇంకా అట్టడుగు నెట్టివేయబడాలనేది చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే రాజ్యాంగ వ్యవస్థల్లో కూడా రాజ్యాంగ ప్రభుత్వ ఆస్తులను కూడా అమ్మడం జరుగుతాం. ఎన్ని అని అంటే బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ, రా మన రైల్వే ఆస్తులు కూడా ఈరోజు రైల్వేను కూడా ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నది. మరి ఇటువంటి ప్రభుత్వం మనకు వద్దు అనేది మనం ఈరోజు చెప్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో చూసినట్లయితే వ్యవసాయ చట్టాలు తీసుకురావడం జరిగింది. వ్యవసాయ చట్టాలు వ్యవసాయ భూములను మల్టీనేషనల్ కంపెనీలకు అమ్మించి మల్టీనేషనల్ కంపెనీలు గుత్తాధిపత్యంతో అన్ని భూములు ఒకే వేదికపై తీసుకొచ్చి అన్ని పేద బడుగు బలహీన వర్గాల భూములన్నీ అంటే కమ్యూనిటీ వ్యవసాయం ద్వారా ఒక గుత్తాధిపత్యాన్ని తీసుకొచ్చి ఆ వ్యవసాయాన్ని కూడా మరి గుత్త అంటే పెత్తందారుల చేతులకు తీసుకుపోయి పేదలకు భూములు లేకుండా చేయాలనేది చేసిండ్రు. మరి మూడు సంవత్సరాల ఉద్యమంలో ఈరోజు మూడు సంవత్సరాలు మన రాష్ట్రం అంతంత మాత్రం ఉన్నా అక్కడున్న పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ చాలా రాష్ట్రాలు కొట్లాడి అక్కడనే వండుక తిని మూడు సంవత్సరాలు కొట్లాడి ఆ చట్టం వెనక్కి తీసుకునే వరకు కూడా వెనకడుగు వేయకుండా పోరాడి ఆ చట్టాన్ని వెనక తీసుకునే విధంగా కొట్లాడడం జరిగింది. మరి ఇటువంటి చట్టాలను తెస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం, ఇంతకుముందు రమేష్ మాట్లాడాడు, సిఏఏ చట్టం, ఇంకా రకరకాల చట్టాలు తీసుకొచ్చి చేసడం జరిగింది. అట్లనే దాడులు కూడా క్రిస్టియన్స్ పేర్ల మీద, క్రిస్టియన్స్ కుటుంబాల మీద మణిపూర్లో కానీ ఇతర రాష్ట్రాలలో కూడా క్రిస్టియన్స్ కుటుంబాలు ఎవరైతే మతాలు పేరుగా ఉన్నారో వాళ్ళ కుటుంబాల మీద దాడులు చేసి హింసించడం జరుగుతూ ఉంది. అట్లనే ముస్లింల ముస్లింల రైల్వేల పోతే రైల్వే బోగీలను కూడా అంటించి ఎన్నో దారుణమైన సంఘటనలు తీసుకురావడం జరిగింది. అంటే కొన్ని రాష్ట్రాలలో చూస్తే ఈ రోజు కూడా అంటరానితనం పాటిస్తూ ఉన్నారు.
పెళ్లిళ్ళు చేసుకుని గుళ్ళకు పోతే ఆ గుళ్ళనే చుట్టుముట్టు అందరు గ్యాదర్ అయి చెట్టు కట్టేసి కొట్టడం జరుగుతూ ఉంది. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలంటే ఇది మంచి తరుణం. ఈ తరుణాన్ని మనం వినియోగించుకోవాలి. మరి అదేవిధంగా రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు గ్యాస్ మొట్టమొదటిగా కట్టెల పొయ్యి ఉండొద్దు అనే ఉద్దేశంతో గ్యాస్ తీసుకురావడం జరిగింది. ఆ గ్యాస్ ఒకసారి గత కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల యాభై రూపాయలన్న గ్యా గ్యాసు ఈరోజు పన్నెండు పన్నె పదకొండు వందలకు చేయడం జరిగింది. ఎలక్షన్ ముందల ఓ రెండు రెండు వందలు తగ్గించి తొమ్మిది వందలకు చేయడం జరిగింది. అయినా మనకు తొమ్మిది వందల యాభైకి వస్తూ ఉన్నారు. ఇవన్నీ
జిఎస్టీ కూడా పెంచింది. జిఎస్టీ కూడా మన.
జిఎస్టి పేరుతోటి జిఎస్టీని తీసుకొచ్చి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనల్ని అట్టడుగు నెట్టి వేయబడ అంటే మనం ఆర్థికంగా ఎదుగుతూ ఉంటే ఇంకా మన మీద పన్నుల భారం మోపి మనల్ని అట్టడుగు నెట్టి వేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు అనేది అది మొత్తం కుట్ర చేస్తూ ఉంది. రిజర్వేషన్లు అనేది ఒకరివే కావు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉపయోగపడేది. మరి అటువంటి రాజ్యాంగాన్ని మార్చి మరి రాజ్యాంగ పరిరక్షణ ఉండకూడదు అనేది ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. మరి మనం ఈరోజు అందరం చైతన్యవంతమై రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం ఉంటేనే మనకు బ్రతుకుదెరువు ఉంది, మన పిల్లలు చదువుకుంటారు, మనకు ఉద్యోగాలు వస్తాయి అనేది మనం ఈరోజు మనం చెప్పుకుంటా ఉన్నాం. మరి అటువంటి పాలిత ప్రభుత్వం తీసుకురావాలంటే లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం రావాలంటే ఈరోజు కాంగ్రెస్ ముందు ఉంది. మరి ఆ కాంగ్రెస్కు ఓటేసి మనం చైతన్యవంతమై కాంగ్రెస్ను గెలిపించి ప్రజాస్వామ్య దేశం కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ జై భీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.